ఈ సందర్భంగా సిఐటియు నారాయణఖేడ్ ఏరియా కార్యదర్శి ఎన్ రమేష్ మాట్లాడుతూ మనూర్ మండల పరిధిలో ఇరవై మూడు గ్రామాలకు గాను ఇరవై మూడు గ్రామపంచాయతీ కార్మికులకు మూడు నెలల నుండి తొమ్మిది నెలల వరకు జీతాలు పెండింగ్లో ఉన్నవి. జీతాలు రాక జీపీ కార్మికుల కుటుంబం పోషణ కోసం ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉందన్నారు. ప్రస్తుతం జీతాలు రాక అప్పులు తెచ్చి కుటుంబం పోషణ కోసం, మరోపక్క పంట పెట్టుబడికి మరియు పిల్లల చదువుల కోసం అప్పులు తెచ్చి అప్పులు కట్టలేక అవస్థలు పడుతున్నారు. కావున కొన్ని జీతాలు వెంటనే చెల్లించాలని సిఐటియు విజ్ఞప్తి చేస్తుంది. కొన్ని గ్రామ పంచాయతీలో బడ్జెట్ ఉన్న ఇవ్వడం లేదు. అలాగే పెరిగిన ధరలకు అనుకూలంగా జీపీ కార్మికుల వేతనాలు పెంచాలని, వారికి పర్మినెంట్ చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ మరియు పెన్షన్ సౌకర్యం వర్తింపచేయాలని సిఐటియు డిమాండ్ చేస్తుంది. జీపీ కార్మికుల సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే బడ్జెట్ సమావేశాలలో ప్రత్యేక బడ్జెట్ అధిక నిధుల కోసం మాట్లాడాలని, అలాగే కార్మికులకు పర్మినెంట్ చేయాలని, కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని కార్మికుల పక్షాన తీర్మానం పెట్టాలని సిఐటియు ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తుంది. ప్రభుత్వం వెంటనే గ్రామపంచాయతీ పెండింగ్ వేతనాలు చెల్లించాలని, వారు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తుంది. లేని ఎడల కార్మికులు అందర్నీ ఐక్యం చేసి ఉద్యమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిపి కార్మికులు నర్సింలు, సంజయ్, అంజీ, తుకారాం, రాజు, శంకర్, సునీల్, వీరయ్య, శ్రీనివాస్ రెడ్డి, ఇస్మాయిల్, బీరప్ప, బాలయ్య, శరణప్ప, కుమార్, శంకర్, డేవిడ్, చందర్, డెవలప్, రూబేనాగమయ్య, శంకర్, సంజీవ్, బాలప్ప, రాజు, పాపారావు, జాన్, దేవయ్య, ప్రమోద్ కుమార్, వైద్యనాథ్ తదితరులు పాల్గొన్నారు. ఎన్ రమేష్, సిఐటియు డివిజన్ కార్యదర్శి.
ఈరోజు బడ్జెట్ ఉన్న వరకు ఇవ్వండి అని చెప్పేసి బడ్జెట్ ఉందా లేదా అని అడిగితే ఉంది అని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి కూడా మేము చూసాం. కానీ మళ్ళా రెండు నెలల వరకు ఇవ్వాలి ఖచ్చితంగా కొంత బడ్జెట్ ఉంటే అని చెప్పేసి ఎంపీఓ మాట్లాడినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా మాయకోడు వాళ్ళకు రెండు రెండు రోజుల తర్వాత రెండు నెలలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇప్పటికి కూడా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఈ చెప్పడం వరకే కొనసాగుతుంది తప్ప ఇది పని జరగట్లేదు. కాబట్టి బడ్జెట్ ఉన్నప్పటికి కూడా ఎందుకు ఈరోజు మీరు కనీసం తొమ్మిది నెలలు ఉంటే మూడు నెలలు నాలుగు నెలలు ఈరోజు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ బడ్జెట్ ఉన్నప్పుడు కూడా ఇవ్వకుండా ఈరోజు నిర్లక్ష్యం చేయడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. కాబట్టి జీపీ వర్కర్లు ఈరోజు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. ప్రభుత్వం కూడా వీళ్ళ వీరికి పర్మనెంట్ చేయాలి. అట్లనే కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. అనేక ఈరోజు ఏదైతే టీచర్స్ సంబంధించినటువంటి ఈరోజు మండల ఆఫీస్లో పనిచేస్తున్న ఇతర ఇతర శాఖల్లో అయితే వాళ్ళకు వర్తిస్తున్నాయో వాటిని కూడా ఆ జీవో ప్రకారం ఒక జీవో తీసుకురావాలి. వాటిని కూడా ఈరోజు వీళ్ళు.